Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగును గాక. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మీ కుటుంబాలకి యేసు ప్రభు యొక్క శాంతి సమాధానము, మీ యొక్క ఆత్మలకి యేసయ్య రక్షణ అనుగ్రహించునుగాక. మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడునుగాక. ఇంకా రాయబడిన వారైతే అలాగనే స్థిరంగా ఉండునుగాక. ఆమేన్. ప్రభునందు దేవుని మరి బిడ్డలారా, ఈరోజు మరి ఏంటయ్యా దేవుని మాట అని అడిగారా? కొన్ని మాటలని మనము చెప్పుకోబోతున్న ముందు కొంత ఉపమానాన్ని మనము నేర్చుకుందాం. ఏంటి అంటే ఏమి లేదండి, చాలామందికి మనము క్రీస్తు యేసుని గురించి చెప్తాం. అయ్యా, దీపం ఉన్నప్పుడే చక్కబెట్టుకోండి, మరి నేడో నేరో నేడో రేపో ఉండగానే మరి మనము ఈ భూమి నుంచి తీయబడక మునిపే మరి సృష్టికర్తని స్మరణకు తెచ్చుకోవాలి. సృష్టికర్త మరి మన కోసం వచ్చి తన రక్తమును చిందించాడు. మరి ప్రక్షాళన, పాప క్షమాపణ నిమిత్తమైన ప్రక్షాళన మన కోసము ఆయన చేశాడు. కాబట్టి మరి త్వరగా ఆయన రక్తములో కడగబడండి. మరి నరకం అనేది చాలా ప్రమాదకరంగా ఉంది. మరి ఉత్తగా లేదు, ఆషామాషాగా లేదు. ఏదో సినీ ఫీల్డ్లో ఉన్నవారు ఆ యముడి కాడి దగ్గరికి వెళ్ళి యముడి దగ్గరికి వెళ్ళి అక్కడ తగాద పెట్టి గొడవ పెట్టి మరి అక్కడ యమలోకములు అని చెప్పి అన్నట్లుగా లేదు. అదొక పిక్చర్, అదొక మూవీ, అదొక క్రియేషన్ చేశారు. వాస్తవంగా నిజంగా అలాగ లేదు. నరకం అనేది, నరకానికి కర్త ఒకడే, యముడు కాదు, సృష్టికర్త. సృష్టికి ఆధారమైన వాడు, మనుషులందరినీ కలగజేసిన వాడు. సృష్టికి ఈ యొక్క సృష్టిని మనుషులని నిర్మించిన మనకి సృష్టికర్త ఆనాడు నరకానికి పంపిస్తానికి సిద్ధంగా ఉన్నాడు అని వాస్తవంగా మనం చెప్పినప్పుడు వారు మరి చాలా మందిలో మార్పు వచ్చింది. ఎందుకంటే మనము చెప్పంగా చెప్పంగా వారు ఫస్ట్ తాసు పాములాగా ఒక తాసు పామును చూస్తే ఈ యొక్క త్రాసు పాము ఫస్ట్ బుసలు కొడుతూ ఉంటుంది.
బుసలు అతి భయంకరంగా కొడుతూ ఉంటది. మనము కూడా సువార్త నిమిత్తము ఎవరికైనా బోధించినప్పుడు, ప్రకటించినప్పుడు, మరి మీకుందో లేదో గాని ఈ అనుభవ పాఠాలు నాకున్నాయి. నేను సువార్త మొదలుపెట్టి చెబుతున్నప్పుడు త్రాసు పాము ఎలాగైతే బుసలు కొడుతుందో అలాగనే బుసలు కొడత మొదలు పెడతారు. మాకు తెలుసులే యేసు ప్రభు గురించి మాకు తెలుసులే అని టెక్టేజీగా తీసుకొని ఆ ఎలాగ ఉంటుందంటే వ్యవహారము, ఇక మాకు చెప్పొద్దు, మాకు తెలుసు అంటే ఒక మాట తప్పైంది కదా అని అలాగ చెప్తారు. కొందరు మాట్లాడుతూ ఉంటారు. ఈ యొక్క మానవుని యొక్క సైకాలజీ, ఈ యొక్క సైకాలజీలో మనుషుల యొక్క గుణగణాలు, గుణ లక్షణాలు ఎలాగ ఉంటాయంటే, ఈ యొక్క మనుషుల స్వభావము ఒక ఇంచుమించు మూడు లేక నాలుగు రకాల కలిగిన మైండ్ సెట్, మైండ్స్ ఉంటాయి. ఈ ముందు చెప్పబడిన యొక్క మూర్ఖ బ్యాచ్ మాకు తెలుసులోవా చెప్పేదేంది అని ఆ ఒక్క మాటతో కొట్టివేస్తారు చూడు. వారు ఇక వారి జీవితం అంతేనండి, చేసేదేమి లేదు ఇక. ఎందుకంటే తెలిసి తెలిసి దేవుడిచ్చిన ఆధిక్యతని, దేవుడిచ్చిన అధికారాన్ని తెలిసి తెలిసి పోగొట్టుకుంటున్న వారని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదాహరణకి ఒక వ్యక్తి టూ వీలర్ మీద పోతున్నాడు. ఈ టూ వీలర్ మీద పోతున్నప్పుడు మనం చూసాం, లేక ఎవరన్నా చూశారు. ఏం చూశారు? టూ వీలర్ మీద పోతుంటే చూసేది ఏంది అన్నారే అంటారేమో. కాదు, టూ వీలర్ మీద పోతున్నాడు, కానీ ఆ టూ వీలర్ యొక్క స్టాండ్ తీసుకొని పోతున్నాడు. ఇప్పుడు స్పీడ్ బ్రేకర్లు ఉన్నా లేకపోతే ఎక్కడన్నా ఆ మెరక పల్లం కాడైనా, పల్లం దగ్గర కాకుండా మెరక కాడ ఈ యొక్క స్టాండ్ భూమికి తగిలే అవకాశం ఉండకాడ ఈ ఇతను చూడకుండా పోయినప్పుడు, స్పీడ్గా వెళ్ళినప్పుడు ఆ స్టాండ్ భూమికి తగిలినప్పుడు స్పాట్లో పడే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆ యొక్క పాపము అంటే ఎలాగ ఉంటుందని చెప్తున్నాను. ఆ ఇనే మైండ్ సెట్ ఎలాగ ఉంటుంది అనేది ఇక టూకీగా వివరిస్తున్నాను అన్నమాట.
ఇప్పుడు మనము ఆయనని క్రాస్ చేసి క్రాస్ చేసి అసలు మనకి ఏం పట్టదు. ఎంత స్పీడ్ పెంచుతామంటే అతను మనం ఆండ్ర కొట్టినా పిలుస్తున్నా పోతున్నాడంటే అతన్ని క్రాస్ చేసి మరి బాబు ఒకసారి నీ స్టాండ్ తీయ్యా అని చెప్తాం, క్రాస్ చేసి మరి. అవునా? అయితే అతను గనక మనము చెప్పినప్పుడు సరిదిద్దుకొని thank you brother, మంచి ప్రమాదం తప్పించావు, మరి ఈరోజు మరి నేను పడే అవకాశం ఉండేదే, నేను పొరపాటుగా చూడకుండా వచ్చాను అని మనకి చేసిన దానికి ఆయన కృతజ్ఞతాభావాన్ని ఎత్తపరిచి thank you brother అన్నాడంటే మనకు సంతోషం. అలా కాకుండా మనము క్రాస్ చేసి మరి అయ్యా ఆ స్టాండ్ తీసుకోయ్యా ఏకలకే అని చెప్పినప్పుడు నాకు తెలుసు, నాకు తెలిసే నేను ఇలాగ వచ్చాను అన్నాడు అనుకో, ఎలాగుంటది చెప్పండి? ఇతనకా నేను చెప్పాలని వచ్చాను, ఎంత స్పీడ్లో వచ్చాను, అసలు నిజానికి వాస్తవంగా నేను పడిపోవాలి, కానీ ఆ స్టాండ్ తీసుకొని ఎక్కడ పడిపోతావో అని చెప్పి నా ప్రాణాలకు తెగించి నేను క్రాస్ చేసి మరి ఈ మాట తెలియజేస్తే నాకు తెలుసు అని టెక్టేజీగా తీసుకున్నాడు అంటే ఇలాంటి వ్యక్తిగా చెప్పాలని వచ్చింది అనిపించింది వాస్తవంగా. కానీ కొందరు మటుకి సీరియస్ తీసుకుంటారు, thank you brother thank you అని కృతజ్ఞతాభావాన్ని తెలియజేస్తారు. అలాగనే క్రీస్తు యేసు సువార్తను కూడా మనము అలాగనే ఇతరులకి చెప్పినప్పుడు నాకు తెలుసు అని టెక్టేజీగా తీసుకొని వదిలేస్తారు. వారు మనము చెప్పిన దాన్ని ఈ భూమి మీద ఉన్నప్పుడు వారు సరిచేసుకున్నట్లయితే వారికి ఇక జీవగ్రంథమందు వారి పేరు రాయబడి ఉంటది. ఎలాగంటే పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందినప్పుడు వారి పేరు జీవగ్రంథమందు రాయబడింది. తర్వాత వారు మోక్షములో పరలోక రాజ్యములో ఉంటారు.
అయితే చిక్కల్లా జీవగ్రంథమందు పేరు రాయబడిన వారికే సిక్కు. అసలు జీవగ్రంథమందు పేరు రాయబడటం ఏమిటి? ఇక్కడ మనం చూసుకుంటే ప్రకటన గ్రంథంలో ఒక మాట సాక్ష్యం ఇస్తుంది. అనేక మాటలు, అనేక భావాలని తెలియజేశాడు పరిశుద్ధాత్మ దేవుడు. అయితే ఒక్క మాటని టూకీగా మీకు చూపించాలని మనకి టైం తక్కువగా ఉంది కాబట్టి ఇక నేను ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మరి నేను చదువుతాను. మరి ఎలాగా ఉన్నది అంటే చాలా మందిలో ఏమనుకుంటారు అంటే ఆ క్రూర మృగానికి మొక్కేవారు ఎవరు? అసలుకి క్రూర మృగం అనేది ఒకటి ఉన్నది కదా, ఆ క్రూర మృగానికి ఎవరు మొక్కుతారు? మొక్కటం అనగా యేసు ప్రభు వారిని విశ్వ ఆ నిర్లక్ష్యం చేసి విసర్జించి, అంటే మరలా వచ్చి క్రీస్తులోకి వచ్చి కూడా మరలా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ మనకి స్పష్టంగా ప్రకటన గ్రంథము సాక్ష్యం ఇస్తుంది. నేను చదువుతాను, మీరు చిత్తగించండి. భూమి నివాసులందరూ అనగా జగదుత్పత్తి మొదలుకొని వధింపబడిన దేవుని గొర్రె పిల్ల యొక్క జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగమునకు నమస్కారము చేయుదురు. ప్రకటన గ్రంథము పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనము రిఫరెన్స్ పెన్నుంటే రాసుకోండి. ఇక్కడ భక్తుడు భక్తుడిలోకి వచ్చి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ యొక్క భూమి నివాసులందరూ కూడా క్రూర మృగానికి నమస్కారం చేస్తారట. ఈ నమస్కారం చేసేదే పెద్ద చిక్కు, ఇదే పెద్ద ప్రమాదము. అయితే వీళ్ళు ఎవరు అంటే వీరి పేరు జీవగ్రంథమందు రాయబడలేదట. ఈ జగత్తు పుట్టింది మొదలుకొని ఈ జగత్తు, ఈ భూగోళము నిర్మాణమైనది మొదలుకొని ఎవరి పేరు జీవగ్రంథమందు రాయబడలేదో వారట ఆ క్రూర మృగానికి నమస్కారము చేస్తారట. Praise the lord. ఇదంటండి సంగతి. ఎవరు చేస్తారు నమస్కారము? మరి అక్కడక్కడ చాలా మంది మరి విగ్రహ సంబంధమైన దాంట్లో ఏకీభవిస్తున్నారుగా అంటే ఏమో డౌటే, సందేశమే, ఇంకా సందేహమేమి లేదు. వారి పేరు జీవగ్రంథమందు తుడిపివేయబడి ఉంటది.
ఒకరు మామిడి పండు తిని ఆ ఫలము రుచి తెలుసుకున్న తర్వాత కూడా మరలా ఆ పిచ్చి ఫలాల కాడికి, పిచ్చి ఫలాలు అనగా ఏంటంటే పిచ్చి దొండ, ముదురు బెండ, నెయ్యి ఉండదు, నేతి బీరకాయ, అంత చేదుగా ఉంటాయి. అలాగా పిచ్చి ఫలాల కాడికి మళ్ళా వెళుతున్నారు అంటే అప్పుడు వారి పేరు జీవగ్రంథమందు తుడిపి వేయబడి ఉండవచ్చు ఉండవచ్చు ఇది గ్యారంటీ. ఒకడు విగ్రహ సంబంధమైన దాని కాడికి మళ్ళా వెళ్ళాడు అంటే ఇక అతనికి ఇక క్షమాపణ కలగదు దాదాపుగా. ఇది యథార్థమైన వాస్తవమైన సంగతి. ఇప్పుడు నేను చెప్పిన మాట ఏంటంటే, ముందు ఉపమానం వివరించాను, తర్వాత జీవగ్రంథమందు ఎవరి పేరైతే రాయబడలేదో వారు క్రూర మృగానికి నమస్కారం చేస్తారట. మరి మీ పేర్లు జీవగ్రంథమందు ఉన్నట్లయితే విగ్రహ సంబంధమైన దాంట్లో ఏకీభవించరు, విగ్రహారాధనలో మరి మీరు ఏకీభవించరు. విగ్రహ సంబంధమైనది అది ఎలాంటిదైనా సరే మీరు దానికి దూరంగా ఉండి మీ రక్షణని మీరు కాపాడుకుంటారు. అలాగా మీరు కాపాడుకోవాలని ఈ కొద్ది మాటలో ఆత్మ చెప్పు సంగతులు చెవిగలిగిన వాడు వినుగాక. ఆమేన్. మరి మీ పేర్లు ఉన్నాయో లేవో చూసుకునే పరిశోధన చేసుకోవాలి, మీకు కనువిప్పు కలగాలి. Praise the Lord.